బాధ ఉంటది. ఆ స్థానంలో నేనున్నా నాకు కూడా బాధ కలుగుతుంది. అంటే ఒకరు ఎలగాలంటే ఒకరు చీకట్లో ఉండాల్సిన పరిస్థితి ఉంది. ఈ రోజు మీరు ఆరిపోయి కొంత వందల వేల జీవితాలకు వెలుగునిచ్చాను. మీ త్యాగం గొప్పగా ఉంది. మిమ్మల్ని శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. మీ త్యాగం మరవలేంది. మిమ్మల్ని ఏ విధంగా కాపాడుకున్నాలో ఆ విధంగా మేము ప్రభుత్వం తరఫున కాపాడుకుంటాం. ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సమక్షంలో కూడా మొన్న కూడా చెప్పడం జరిగింది. కొన్ని ఇప్పుడు గౌరవ కలెక్టర్ గారు మీకు కొన్ని హామీలు ఇస్తారు. ఎందుకంటే ఏ డబ్బులు ఎట్లెట్లా వస్తాయని మీకు ఇమీడియట్ గా రిలీఫ్ కావడానికి కూడా కొన్నిసార్లు చెప్పడం జరుగుతుంది. దయచేసి అర్థం చేసుకోండి. కొన్ని బాధలు అయితే ఉంటే లేదన్న నేను ఈ బాధల సమస్యలు తీర్చడానికి మన గౌరవ ఆర్డీఓ గారు కానీ ఎంఆర్ఓ గారు ఇమ్మీడియట్ గా మీరు ఏ ప్లాట్లు ఉన్నా ఎక్కడ ఏమున్నా సమస్యలు తీర్చడానికి మూడు రోజులు మీ ఎమ్మనే ఉన్నారు. మళ్ళీ ఇన్ని బాధలు మీ కోరికే కదా, మేము ఇంతమంది ఉన్నా ఇన్ని రకాలుగా చేసినా మీ మంచి కోరికే ఉంటాం తప్ప మిమ్మల్ని చెడు చేయాలనుకోం. చెడు చేసే వాళ్ళు వేరే ఉంటారు, వాళ్ళు ఒక మాటలు చెప్పి పోతారు తప్ప చేతల్లో చూపియరు. ఖచ్చితంగా మేము ఏం మాట మాట్లాడినా ఆ మాట కట్టుబడి మీకు న్యాయం చేసే విధంగా మా వంతు ప్రయత్నం ఉంటుంది తప్ప మిమ్మల్ని అకాలంగా ఏది కూడా చెయ్యం. మిమ్మల్ని గౌరవంగా కాపాడుకుంటాం. మీ త్యాగం మరవలేంది. ఎవరైనా గుర్తించవచ్చు, గుర్తించకపోవచ్చు, కానీ నేనైతే ఖచ్చితంగా ఈ ముంపు గ్రామాలకి ఎంతో రుణపడి ఉన్నారు. గద్వాల గ్రా గద్వాల గాని అలంపూర్ గాని రెండు కాన్స్టిట్యున్సీ వాళ్ళు మీకు ఎంతో రుణపడి ఉన్నారు. మీరు చేసిన మేలు ఎవరు కూడా మరవలేంది. మీ రుణం ఎప్పుడో తీర్చుకోలేనిది. తెలంగాణ రాష్ట్రంలో గద్వాల కూడా ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధి చెందింది. ఇంత పెద్ద ఎత్తున మరి వరి ధాన్యం గాని పత్తి గాని ఇంత పెద్ద ఎత్తున ఈరోజు దేశానికి ఆదర్శంగా నిలబడినారంటే ఈ రోజు మనకు ప్రాజెక్టులు రావడం, మనం అందరి ప్రాజెక్టులు వచ్చినందుకే మన బతుకు తెరువు అనేది బాగైంది. లేదంటే మన బతుకు తెరువు ఒక ఇరవై పదహైదు సంవత్సరాల క్రితం ఎన్కి ఆలోచిస్తే మన బతుకు తెరువు ఎట్లా ఉండే. మనం ఎప్పుడో కర్ణాటక పోయి ఎక్కడెక్కడో బతుకుతుంది. ఈ రోజు ఆ స్థాయికి వెళ్ళిపోయి మనతే మన దగ్గరికి వచ్చే బతికే స్థాయికి ఎదిగినాం. ఇదే కర్ణాటక రాయలసీమకి వెళ్ళి వేల మంది ఈ రోజు మనతో వచ్చి మన పత్తి చేనులలో బతుకుతున్నారు. కర్ణాటకకి వెళ్ళి బీహార్కి వెళ్ళి ఎక్కడెక్కడో నాట్లేనిక మనతోనికి వస్తున్నారు. ఈ ప్రాజెక్టులు అయినందుకే కదా ఇంతమందికి మనం ఉపాధి కల్పిస్తున్నాం. దయచేసి అన్యదా భావించవద్దండి, అర్థం చేసుకోండి. మీ మేలు మరవలేంది. మిమ్మల్ని గుండెల్లో పెట్టుకొని కాపాడుకునే బాధ్యత మాది. ఖచ్చితంగా ముంపు గ్రామాలను ఖచ్చితంగా మేము కాపాడుకుంటాం. చిన్న చిన్న సమస్యలున్నా ఆ సమస్యలు రాత్రి రాత్రి ఏదో మారవు. మాయబజార్ కాదు, సినిమా కాదు, రాత్రి కాదు, సెట్టింగ్లు కానీ కొంత టైం పడుతుంది. ఒక ఆరేడు నెలల్లోనే మా గ్రామం బాగైంది, బాగిట్స్ వచ్చిపోయినాం.